తపస్కాలపు మూడవ రోజు. తన శిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపని వాడు నాకు యోగ్యుడు కాడు. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. గౌరవ సహోదరి సహోదరుడా, నీవు క్రైస్తవుడవా? నీవు క్రైస్తవుడవు అగుట వలన నీవు వ్యక్తిగతంగా గాను నీ ఉద్యోగ ప్రాంతంలో చిన్నచూపుకు, హేళనకు, అగౌరవానికి గురవుతున్నావా? నీవు క్రైస్తవుడు అగుట వలన నీ కుటుంబము నీ బంధువుల నుండి, స్నేహితుల నుండి, నీ చుట్ట సమాజం నుండి చేదరింపులకు గురి అవుతున్నావా? మరేమీ నిరుత్సాహపడకు, అధైర్యపడకు, విసుగు చెందకు. నీకు క్రీస్తు ప్రభువు తోడుగా ఉన్నారు. నీవు చేయవలసింది ఒకటే చెయ్యి, అనగా వారందరి రక్షణ నిమిత్తం ప్రార్థన చెయ్యి, వారందరితో స్నేహం చెయ్యి. నీ శత్రువును క్షమించమన్నారు కదా మన శిలోనాథుడు క్రీస్తు ప్రభువు. నా నిమిత్తమై తన ప్రాణమును దారబోయేవాడు దానిని దక్కించుకొనును. లూకాసువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో చెప్పబడినట్లుగా. కానీ నీకన్నా నాకన్నా ముందు క్రీస్తు ప్రభువు మన కొరకు తన ప్రాణమును దారబోసి ఉన్నారు. కాబట్టి కనీసం నీకోసం నా కోసం మరణించిన యేసు కొరకు మన జీవితాలను మార్చుకొని వారికి ఎందుకు కృతజ్ఞతలు తెలుపుకోకూడదు? తప్పిపోయిన గొర్రెల వారి కొరకు ఎందుకు ఎదురు చూడకూడదు? లూకాసువార్త పదిహేనో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఏడవ వచనం వరకు తప్పిపోయిన కుమారునిలా మనస్తాపంతో మారిపోయి తండ్రి దేవుని సన్నిధికి ఎందుకు చేరకూడదు? లూకాసువార్త పదిహేనో అధ్యాయము పదకొండవ వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు చెప్పబడినట్లుగా ఒక్కసారి ఆలోచించు సహోదరి సహోదరుడా. మారిపోవాలని మనసు ఉంటే ఇదిగో ఈ పాటలు విని దేవుని సహాయం కోరి నీ యొక్క జీవితాన్ని మార్చుకొనమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు నామమున మేము కోరుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరుడా, pitha-putra-pavitra-athma మన శ్రమల శిలోనాథుడు మీకు నిరంతరము తోడై ఉందురుగాక, రక్షకుడుగా మిమ్మల్ని కాచి కాపాడుకొందురుగాక. ఆమేన్.
అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. నెపమించకయే నీ కృపలో, నెపమించకయే నీ కృపలో అపరాధములను క్షమించు, అపరాధములను క్షమించు. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. సిలువాకు నిన్ను నే గొట్టి తిని తులువాలతో చేరి తిని. సిలువాకు నిన్ను నే గొట్టి తిని తులువాలతో చేరి తిని. కలుషంబులను మోపితిని, కలుషంబులను మోపితిని. దోషుండనేను ప్రభువా, దోషుండనేను ప్రభువా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. ప్రక్క బల్లెపు పోటు గ్రక్కున పొడిచితి నేనే, ప్రక్కాలు బల్లెపు పోటు గ్రక్కున పొడిచితి నేనే, మిక్కిలి బాధించితిని, మిక్కిలి బాధించితిని, మక్కువ చూపితివయ్యో, మక్కువ చూపితివయ్యో. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. ముల్లాతు కిరీటంబు నల్లీని శిరమున నిడితి, ముల్లాతు కిరీటంబు నల్లీని శిరమున నిడితి, నా వల్ల నేరమాయే, నా వల్ల నేరమాయే, చల్లని దయగల తండ్రి, చల్లని దయగల తండ్రి, అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. శిక్షకు పాత్రుడనయ్యా, రక్షణ తెచ్చితివయ్యా, శిక్షాకు పాత్రుడనయ్యా, రక్షణ తెచ్చితివయ్యా. అక్షయ భాగ్యము నీయా, అక్షయ భాగ్యము నీయా, మోక్షంబు చూపితివయ్యా, మోక్షంబు చూపితివయ్యా. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. నెపమించకయే నీ కృపలో, నెపమించకయే నీ కృపలో, అపరాధములను క్షమించు, అపరాధములను క్షమించు. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను. నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను. నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను. నేను నీ తట్టు కనులెత్తుచున్నాను.
అయ్యా, నేను గాయపడిన గొర్రెను, నన్ను బాగు చేయ్యా పరమ వైద్యుడా. నీ చేతులకు అప్పగించుకుంటున్నాను. I need your healing, Lord.
దారి తప్పిన గొర్రెను నేను బాగు చేయుమా పరమ వైద్యుడా. గాయపడిన గొర్రెను నేను బాగు చేయుమా పరమ వైద్యుడా. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. పాప ఊబిలో పడి ఉన్నాను, లేవనెత్తుమా బాగు చేయుమా. పాప ఊబిలో పడి ఉన్నాను, లేవనెత్తుమా బాగు చేయుమా. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను.